Mellachervu gitthalu YouTube channel మరొక కొత్త వీడియో మీ ముందుకు వచ్చానండి.
దా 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 ఫేవరెట్ బుల్ రోలర్ దా అమ్మా దా.
పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం విభాగాన్ని ప్రవేశం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి mkm bulls Meka Krishnamohan గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త పేరు నంది అండి. ఈ గిత్త రూరల్ అండి. నంది రూరల్ అండి. మరొక గిత్త కూడా ఉందండి. ఒక గిత్త కమాండ్గా ఆడుతున్నారండి షాడోతోని. నంది రూరల్ కొత్త గిత్త అండి.
ఒక ఆట ఆడుకోండి. అగమ్మ రోలర్ నంది. దీని కోర్టులో ఒక ప్రత్యేకత ఉందండి. ఏ రోలర్ ఆగమ్మ.
mkm bulls Meka Krishnamohan గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. నంది రూరల్ కొత్త గిత్త అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
కలిపొందన్న చెంటారు.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.